Hi hello నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీధర్రాజు. జై గురుదత్త, జై జై Gurudatta. Welcome to my channel Kalyan Property. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ 1500 SFT north facing ఉన్నటువంటి ఈ ఫ్లాట్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇది చంపాపేటలో వస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరింటి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఫర్దర్ నోటిఫికేషన్ వస్తుంది. ఇవాళ వచ్చేసి ఇది చంపాపేట అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి చంపాపేటలో వస్తుంది. ఈ ప్రాపర్టీ చూడొచ్చు. నార్త్ ఫేసింగ్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ మీకు కరెక్ట్గా మీకు చూపిస్తున్నానండి. 5th ఫ్లోర్లో ఉంది. అటు పక్కకి లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ నుంచి యువతలు తీసుకోగానే మిడిల్ ఆఫ్ the north నుంచి మీకు ఈ ఫ్లాట్ రావడం జరుగుతుంది. ఇది మీరు చూసినట్టయితే క్లియర్గా చూడండి. ఇది హాల్ వస్తుందండి. నార్త్లో ఇది హాల్ వస్తుంది. హాల్కి ఇటు పక్కన బాల్కనీ రావటం జరుగుతుంది. ఇది చంపాపేట మెయిన్ సెంటర్లో ఉండడం జరుగుతుందండి. Very prime location of the Champapet. Main రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉండడం జరుగుతుంది. అలాగే ఇటు పక్కన మీరు చూసినట్టయితే ఈ భాగంలో మీరు చూసినట్టయితే మీకు క్లారిటీగా ఇది కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇది ఓపెన్ కిచెన్. ఈ ఓపెన్ కిచెన్కి ఆనుకొని వాష్ ఏరియా కూడా ఇటు పక్కకి వాష్ ఏరియా కూడా ఇటు వస్తుందండి. ఇటు పక్కకి వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా రావటం జరుగుతుందండి. ప్రాపర్టీ చూడాలనుకునే వారు మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ఇటు నుంచి ఇలా వస్తే కరెక్ట్గా ఆపోజిట్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ రావటం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కంటే ముందర మీకు లెఫ్ట్కి కామన్ టాయిలెట్ కూడా వస్తుంది, చూడొచ్చు. ఈ కామన్ టాయిలెట్ నుంచి ఈతలకి రాగానే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇలా మాస్టర్ బెడ్రూమ్లోకి మీరు రాగానే ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉన్నదండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు ఇంకొకటి మాస్టర్ బెడ్రూమ్లో మీకు ఇక్కడ బాల్కనీ రావడం జరిగిందండి. ఇది 2 in 1 balcony. Second bedroom కూడా దీనికి సంబంధించింది ఉంటుంది, చూడొచ్చు. అది అటువైపు నుంచి సెకండ్ బెడ్రూమ్ నుంచి కూడా రావచ్చు. నేను మీకు చూపిస్తానండి, అప్పుడు చూపిస్తాను, మీరు నాతో రండి. సో ఇప్పుడు మళ్ళీ హాల్లో నుంచి వచ్చాము. ఇందాక చూసిన మాస్టర్ బెడ్రూమ్ అన్నది ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే ఇది second bedroom with attached bathroom అండి. ఇలా లోపలికి ఎంటర్ కాగానే మీకు ఇక్కడ నుంచి కూడా ఒక బాల్కనీ చూపించాను. ఇది మీకు కనిపిస్తున్నటువంటిది రెండో బెడ్రూమ్ అండి. ఇక్కడ మీకు ఇందాక చూపించినటువంటి బాల్కనీ ఇటు నుంచి కూడా వెళ్ళడానికి వీలుగా ఉంటుందండి. సో మీకు సంబంధించిన మీకు చూపిస్తాను. మళ్ళీ ఇలా హాల్లోకి వచ్చి కాగానే ఇక్కడ నుంచి థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా మీకు బాల్కనీ తోటి ఉందండి. ఇది బాల్కనీ చూడొచ్చు. ఇది బాల్కనీ. మీకు ఇందులో పూజకి సపరేట్గా ప్రొవిజన్ అయితే బిల్డర్ ఇవ్వలేదండి. ఇది రేట్ వచ్చేసి మీకు 7000 SFT, 6 లక్షలు ఎమ్యూనిటీస్ కింద చెప్తున్నారు. జిఎస్టీ లాంటివి అయితే ఏం లేవండి, ఇంక్లూడింగ్ హాల్ అని చెప్తున్నారు. అలాగే మీకు ఒకవేళ పూజ రూమ్ కావాలంటే ఈశాన్యం మీరు పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్, క్లోజ్ చేసుకొని. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి. దీనికి సంబంధించిన మొత్తం విషయాలు మీకు వివరంగా చెప్తాను. రెడీ టు ఆక్యుపై ఉంది. టోటల్ 10 ఫ్లాట్స్. ఇది వచ్చేసి 1500 SFT అండి. ఇది నార్త్ ఫేసింగ్ ఉంది. సో ఇది వచ్చేసి మీకు 60 yards as a UDS వస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదు. ప్రాపర్టీ కొంటే మటుకు 1% ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాదే ఉంటుందండి మొత్తం. సో మీకు ఎవరికైనా లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లోన్ కూడా చేయించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన విషయాలు ఇవ్వండి. మీకు ఈ మా ఛానల్లో నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి పంపించండి. నచ్చితే ఒక హైప్ బటన్ ద్వారా పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much. This is Kalyan from Kalyan Property, Hyderabad. Thank you.